అధికార పార్టీల రాజకీయ విధానాలతో సంబంధం లేకుండా ప్రభుత్వాలకు స్పష్టమైన ఒక విద్యా విధానం ఉండాలని అభ్యుదయ రచయితల సంఘం జిల్లా అధ్యక్షులు నల్లి ధర్మారావు అన్నారు. స్థానిక మున్సిపల్ హై స్కూల్లో ఇస్కప్ జిల్లా శాఖ నిర్వహించిన అంతర్జాతీయ భాషా దినోత్సవంలో ఇస్కప్ అధ్యక్షుడు ఎంవి మల్లేశ్వరరావు అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది.
పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు ఇన్ఛార్జ్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఆయన మాట్లాడారు. మాతృభాషా దినోత్సవం అన్నారు కానీ పితృభాషా దినోత్సవం అనకపోవడం వెనకాల గల మానవ జీవన సంబంధాలను ధర్మారావు వివరించారు. ప్రపంచంలో ఇంగ్లీష్, మన దేశంలో హిందీ మెజారిటీ భాషలుగా ఉండడానికి కారణం అవి ఉపాధి భాషలు కావడమేనని ఆయన తెలిపారు. మాతృభాషలో ఉన్న మానవీయ మాధుర్యం మరో భాషలో ఉండదని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇస్కప్ కార్యదర్శి జీవి నాగభూషణం, ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు ఎన్ ఈశ్వరరావు, పాఠశాల ఉపాధ్యాయులు ఈ ఆదిత్య, ఎన్ మురళీకృష్ణ, పురుషోత్తం, శ్రీకాంత్ తదితర ఉపాధ్యాయులు, విద్యార్థులున్నారు.
సహకార స్నేహ సంఘం అనేది ఇది ఒక్క భాషా దినోత్సవం కాకుండా అన్ని రకాలైనటువంటి సామాజిక మాతృభాషా దినోత్సవాన్ని మనం ప్రతి ఏటా ఏమిటి గట్టి చెప్పాలి, తెలుగు. మన ఆంధ్రప్రదేశ్ గీతం ఏమిటి? గీతం మా తెలుగు తల్లికి మల్లెపువ్వు దండ. ఎప్పుడైనా నేర్చారా పాట? అదే అనమాట. జ్ఞానోదయం అవ్వాలి, మంచి మంచి విషయాలని తెలుసుకోవాలి. 10 మందికి ఈ మాసాల్లో పెద్దవాళ్ళు చెప్పిన విషయాల్ని 10 మందితో మనం పంచుకోవాలి. కాబట్టి ఈ కార్యక్రమాలు మీరందరూ శ్రద్ధగా విని కూర్చున్నందుకు, మరి ఈ వేదికను మాకు ఇచ్చినటువంటి ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయులు గారికి, తోటి శ్రీనివాసరావు గారికి, తోటి ఉపాధ్యాయులందరికీ ధన్యవాదాలు.
శ్రీకాకుళం జిల్లా శాఖ ఎంఎస్ స్కూల్లో ప్రతిష్టాత్మకమైన ఎన్టీఆర్ హై స్కూల్లో జరుపుకోవడం కూడా చాలా మంచి పరిణామం. ఈ కార్యక్రమానికి ప్రధానోపాధ్యాయులు మరి ఇస్కప్ మల్లేశ్వరరావు గారు, నాగభూషణం గారు, మేషర్లు, గౌరవనీయులు అందరూ కూడా ధన్యవాదాలు. పిల్లలు, మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. భాష అనేది మనం ఎదుగుదలకు కానీ, అర్థం చేసుకోవడం కానీ, మనం ఇతరులతో మన యొక్క భావాలను పంచుకోవడానికి కానీ భాష చాలా ప్రధానమైన అంశం. మన పుట్టమ్మ గురువుతో సమానం. మొదటి గురువు ఎవరు అంటే మనకు తల్లి. సమాజంలో తల్లికి అంత ప్రాధాన్యత ఉంది, అలాగే భాషకు కూడా ఎక్కువ ప్రాధాన్యత ఉంది. మనం ఇంగ్లీష్ ఎలా నేర్చుకుంటాము, తెలుగు ఎలా నేర్చుకుంటామో, ప్రతి ఒక్కరు కూడా ప్రతి దేశంలో ప్రతి ఒక్కరు కూడా ఆయా భాషల్ని నేర్చుకుంటారు. మనకు తెలిసిన 3-4 లాంగ్వేజ్లే, అన్ని లాంగ్వేజెస్ ఉన్నాయి. అనేక లాంగ్వేజెస్ మనం ఈ శ్రీకాకుళం దాటి విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్ పరిజ్ఞానవంతులం అయితేనే భాషకి చాలా ఇది ఉంటుంది. అంచేత భాష అనేది చాలా ఇంపార్టెంట్. మానవుడు సంఘజీవిగా బతకాలంటే మాతృభాష చాలా అవసరం. మాతృభాష ద్వారా అనుకుంటారు ఏమిటంటే, మాతృభాష ద్వారా నేర్చుకుంటే మనకి ఫర్దర్ లాంగ్వేజ్ ఎటు లేదు. మాతృభాష చాలా అవసరం. ఈరోజు ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడాను మాతృభాష ద్వారా జరుగుతుంటే అర్థమైన భాష ఏదంటే మాతృభాష. మనకి ఏ విధమైన తల్లి గోరుముద్దలతో మనకి అన్నం పెట్టి మనకి పెద్దవాళ్ళు చేస్తారు, అలాగే మన భాష కూడా మనకి, మన భాష ఎప్పుడైతే అర్థమవుతుందో మనం భవిష్యత్తు కూడా పునాదులు వేసుకుంటాం. English is the link language. అలాగే ప్రతి లాంగ్వేజ్ కూడా అవసరమే. ఎవరి భాష వాళ్ళకి గొప్పది, పరాయి భాష అది గొప్పది కాదు అని అనుకో అవసరం లేదు. మాతృభాషలు ప్రతి ఒక్కరు కూడా ఉంటారు. మాతృభాష అనేది చాలా అవసరం. అలాగే ప్రపంచంలో అనేక మాతృభాషలు ఉన్నాయి. ఆయా ప్రజలు ఆ యొక్క సామాజిక వాళ్ళు మాట్లాడతారు, మాట్లాడి వారికి అభివృద్ధి చేస్తారు. ఈ విధంగా మాతృభాష దినోత్సవాన్ని మనందరం మీ అందరి మధ్య జరుపుకోవడం మనకి ఎంతో, మీ అందరికీ తెలుస్తుంది ఈరోజు ప్రపంచ మాతృభాష దినోత్సవం అని. కాబట్టి ఈ అవకాశాన్ని ఇచ్చారు, ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మాతృభాషలో మనం నేర్చుకోవడం వల్ల ఏదైనా విషయాన్ని చాలా సులభంగా అర్థం చేసుకోగలుగుతాం అనే విషయాన్ని చాలా చక్కగా చెప్పినారు.
ప్రతిరోజు లేచేటప్పుడు వాట్సాప్లో మెసేజ్లు వస్తాయి, శుభోదయం అంతే తప్ప మనం చెప్పుకోం. మన లాంగ్వేజ్ వెళ్ళిపోయింది. అందరూ ఎవరు పూర్తిగా తెలుగులో మాట్లాడలేరు, మేమే మాట్లాడలేకపోతున్నాం, మీరేంటి మాట్లాడతారు? కానీ మీ స్థాయి నుంచే మాతృభాషని ప్రతిరోజు మన పక్క వాళ్ళతో ఉన్న లాంగ్వేజ్ని కూడా మనం తెలుసుకోవాలి. దాంతోపాటు మాతృభాష ఒకటి, ప్రతి దీంట్లో ఉన్న చమత్కారాలు ఎక్కువ ఉంటాయి. బోల్డు విషయాలు తెలుగులో బోల్డు చమత్కారాలు ఉంటాయి. కవులు, రచయితలు ఇవన్నీ చెప్పేవి కూడా మాతృభాష నుంచి. ఏ భాష, ఏ కవి ఉంటే ఆ మాతృభాషలో ఎక్కువ ఉంటాయి. మీ తెలుగు మేషారు చెప్పే బోల్డు విషయాలు తెలుగులో బోల్డు చమత్కారాలు ఉంటాయి. కవులు, రచయితలు ఇవన్నీ చెప్పేవి కూడా మాతృభాష నుంచి. ఏ భాష, ఏ కవి ఉంటే ఆ మాతృభాష నుంచే చెప్తారు. కానీ ఇతర భాషలను కూడా గౌరవించాలి, మన భాషని ప్రేమించాలి. ఇది మీ అందరూ నేర్చుకోవాలని నేను కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అలా అంటారు. భాషకి తల్లి, మన మట్టి కూడా మనకు తల్లి.
మనం అప్పుడప్పుడు మనకి మధ్యలో మమ్మీ డాడీ అన్నం తగ్గిపోయి మమ్మీ డాడీ వచ్చింది. ఇది తప్పని కూడా నేను అనను, ఎందుకంటే కాలక్రమేణా ఇంగ్లీషు ఆ ప్రభావం మన మీద, మన ఇళ్ళ మీద, మన జీవితాల మీద పడటం వల్ల అది ఒక ముచ్చట పరం. చాలామందికి ఆ విలువ తెలిసిన వాళ్ళు, అమ్మ నాన్న అని విలువ తెలిసిన వాళ్ళు ఎలాగంటే బాగున్నా అనుకుంటారు. కానీ అమ్మ మా పిల్లలు మమ్మీ అంటారు, మా పిల్లలు డాడీ అంటారు. కూడా ఈ పదాలు, ఇంగ్లీష్ పదాలు, మన సంబంధాలు, ఆంటీ, అంకులు ఇవన్నీ కూడా వచ్చినాయి. దీనికి కూడా తప్పేం లేదు. అంటే మన పిల్లలు కూడా ఇంగ్లీష్ నేర్చుకోవాలి, ఇంగ్లీష్ నేర్చుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుంది అనే ఒక అభిప్రాయం కావచ్చు. మనం ఏ భాషలో పిలిచినా మన మనసుకు ఒక భాష ఉంటుంది కదా, ఆ భాష దాని తాలూకా స్మెల్ ఏమంటారు, దాని తాలూకా అమ్మ అని పిలిస్తే మమ్మీ అని పిలిచినా అమ్మ అని పిలిచినా దెబ్బ తగిలితే మళ్ళీ అమ్మ అంటాం, మళ్ళీ మమ్మీ అనం, మళ్ళీ ఏదైనా కాలుకి ఏదైనా దెబ్బ తగిలితే. కాకపోతే భాష వాళ్ళకి గొప్పది, మన భాష మనకు గొప్పది. ప్రపంచంలో 6500 భాషలు ఉన్నాయి. 2 వారాల్లో ఒక్కొక్క భాష చచ్చిపోతుంది. ఇప్పుడు 2 వారాలకు ఒక భాష చచ్చిపోతుంది మన ప్రపంచంలో. అలాగే మన దేశంలో ఒక 250 భాషలు చనిపోయాయి. అంటే భాష బతకాలంటే ఏం చేయాలంటే అది మన తరగతి గదిలోనే, మన పాఠశాలల్లోనే దానికి సంరక్షణ. ఈరోజు మాతృభాషా దినోత్సవం అంటే మన తల్లి భాషని గుర్తించుకోవడం కాదు. మీకు భాష పట్ల ప్రేమ లేకపోతే మాట్లాడుకోండి, ఇబ్బంది ఏం లేదు. మన భాషను మనం రక్షించుకోవడానికి కూడా ఈరోజు ఒక సందర్భం. కాకపోతే ప్రభుత్వాలకు ఒక పద్ధతి లేదు, ఒక విద్యా విధానం అనేది ఉండాలి. పాఠశాల తరగతి గదులే కదా దేశానికి, దేశ పురోగమనానికి పునాదులు. ఈ గదుల్లోనే కదా భావి భారత పౌరులందరూ, మనం అనుకున్న వాళ్ళందరూ తయారవుతారు. దానికి తగిన వనరులు, దానికి తగిన సౌకర్యాలు ఇవన్నీ కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వం అనేది. ఈరోజు పట్టణాలు, ఇది ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతాల్లో జరుగుతుంది, పట్టణ ప్రాంతాల్లో కాదు. ఆ బాధ్యత ప్రభుత్వాలది. పార్టీలు మారినప్పుడల్లా విద్యా విధానం మారిపోతుంటుంది. రాజకీయాల ప్రభావం విద్యా విధానం మీద ఉండకూడదు. మనం ఎన్ని దినోత్సవాలు జరుపుకున్నా, ఎన్ని కార్యక్రమాలు జరుపుకున్నా ప్రభుత్వాలకి ఆ చిత్తశుద్ధి, ఆ నిజాయితీ ఉండాలి.
సరైన వ్యక్తులతోనే ఒక విధానాన్ని, ఒక పాలసీని తయారు చేయాలి. అది తయారు చేయకుండా ఆ పద్ధతి రుద్దేస్తాను పిల్లల్ని ఎత్తినంటే అది కుదరదు. అంటే ఇంగ్లీష్ మీడియం మంచిదే. అది ఇప్పుడు ప్రపంచంలో ఎక్కువ మంది మాట్లాడే భాష ఇంగ్లీష్, మన దేశంలో ఎక్కువ మంది మాట్లాడే భాష హిందీ. ఇది అవసరమే. దేశంలో ఎక్కడికి వెళ్ళి మనం బతకాలన్నా, ఉద్యోగం చేయాలన్నా హిందీ అవసరం. అలాగే ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళి మన బతకాలన్నా, ఉద్యోగం చేయాలన్నా ఇంగ్లీష్ అవసరం. ఇవి జీవన భాషలు, ఉపాధి భాషలు. కానీ మాతృభాష మనకి ఒక ఇంటి నుంచి భాష అనేది పిల్లలకు, పిల్లల మనసులో
భాష, కమ్యూనికేషన్ భాష ఈజీగా మనకు అర్థమవుతుంది మాతృభాష. ఇప్పుడు లెక్కలు కానీ ఏది కానీ కొంచెం కష్టపడుతున్నారు మీరు. ఎస్ఎస్ కానీ వినడానికి కష్టం అవుతుంది. ఎందుకంటే అయితే 6వ తరగతి నుండి అది ఇంగ్లీషు మీడియం పెట్టడం వల్ల మనకి ఇంగ్లీష్ వాటిని అభివృద్ధి చేయాలి. వాటిలోనే వాటిని బాగా మనం పలుకుతూ ఉండాలి, చక్కనైన భాషను మాట్లాడుతూ ఉండాలి. కానీ చాలామంది వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడుతూ ఉంటారు. దాన్ని ఆ వల్గర్ లాంగ్వేజ్ని బాగా తగ్గించండి. మీలో కూడా ఉండకూడదు అవి. మనం చదువుకి తెలియజేయాలి. మాతృభాషకై అంతర్జాతీయంగా అనేక భాషలు మాతృభాషలుగా ఉన్నాయి. పోర్చుగీస్ వాళ్ళు పోర్చుగీస్ మాట్లాడతారు, స్పెయిన్ వాళ్ళు స్పానిష్ మాట్లాడతారు. అనేక దేశాల్లో అభివృద్ధి చేసుకోవాలి. అదేవిధంగా
సరే, తర్వాత.
ఒకటి పౌరులు ఏంటి, ఇప్పుడు విద్యా స్థాయిలోనే మనము తెలుసుకోవలసిన విషయాలన్నీ తెలుసుకోవాలి. ఏవైతే చెప్తున్నారో దాన్ని మనం సంగ్రహించుకోవాలి. అంటే అర్థం చేసుకుని దాన్ని గుర్తుపెట్టుకుంటేనే రేపు పొద్దున్న మన తరాలకి కానీ, మీ పెద్దవాళ్ళకి కానీ, మీ పిల్లలకి కానీ ఈ విజ్ఞాన విషయ విజ్ఞానం అన్నమాట తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి దినోత్సవం అంటే మాతృభాష. మాతృభాష అంటే మాతృ దేవోభవ అంటే అమ్మ. మొదట మనకి భాష ఎవరు? అందుకే మాతృభాష అంటారు, పితృభాష అని అంటారు కదా. ప్రతి సృష్టిలో మొట్టమొదట భాషని నేర్పి అన్ని విద్యాబుద్ధిక సహకార స్నేహ సంఘం.